ఈరోజు పరిస్థితి ఏంటంటే మార్కెట్లో ఆయిల్ కల్తీ, పాలు కల్తీ, మనం తీసుకునే కారపొడి కల్తీ, మసాలా పొడులు కల్తీ, అన్ని రకాల కల్తీల వల్ల ఈ శరీరంలో జాయింట్లో గుజ్జు అనేది అరిగిపోతుంది. అయితే ఎంతోమంది అసలు వాస్తవంగా మనము నువ్వుల లడ్డు అనేది ఒకటి ఫేమస్. అసలు ఇంతకుముందు చాలామంది రకరకాల కొన్ని మనము ఆ తీసుకుంటే ఆ శరీరంలో అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ అబ్జర్వ్ అయ్యేది. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఈ స్విగ్గీ, జొమాటో వచ్చిన తర్వాత ఆ హోటల్ ఎక్కడ ఉంటో తెలియదు, వాడు ఏం కలుపుతుండో తెలియదు, వాడు ఏం చేస్తుండో తెలియదు, రకరకాలుగా మొత్తం ఫుడ్ అయిపోయింది. ఆమవాతం అనేది వాతం అనేది పెరిగి ఆమవాతంగా కన్వర్ట్ కావడమే ఈ మోకాళ్ళ నొప్పులు అరిగిపోవడం. అదే కాకుండా ఈ చెత్త తిండి తిని ఉబాకాయం పెరిగి ఆ బరువు అనేది లోడు పడి కూడా ఆ మోకాళ్ళ గుజ్జు అనేది కొట్టేస్తుంది.
Okay.
ఇక దీనికి మనకు మోడర్న్ వైద్యం ఏంటంటే ఆ మోకాళ్ళ మార్పిడి. అది ఎంతవరకు అంటే చాలామంది నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే నేను వైద్యం చేస్తూ ఈ వైద్యానికి ప్రజెంటు మార్కెట్లో వైద్యం ఏ విధంగా ఉంది, దాంట్లో లోటుపాట్లు ఏందని తెలుసుకోవడం నా హ్యాబీ.
Okay.
చాలామంది నా కుటుంబంలో మా మేనమామ గారు ఒకతను చేయించుకుంటే ఇప్పటి వరకు దాన్ని కూర్చోలేని నిలబడలేడు. మళ్ళీ మా అంటే అత్తగారికి నేను ట్రీట్మెంట్ చేయడం జరిగింది, మోకాళ్ళ నొప్పులు పోవడం జరిగింది. ఈ ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నారా బాబు అని ప్రతిరోజు ఆయన సఫరింగ్.
Okay.
కాబట్టి మనం ఏంటంటే ఆ ఆమవాత నిర్మూలన అనేది ఈజీగా ఆటోమేటిక్గా మనకు ఆమవాత వటి అనేది ఇది కొన్ని సంవత్సరాల కింద చాలామంది మహానుభావులు చేసేది. ఇది ఇది ఈ విధంగా ఈ గోళీల్లాగా ఉంటాయి ఈ ఆమవాత వటి.
Okay.
దీన్ని ఏంటంటే ఒక ముప్పై గోళీలు ఇస్తాం ప్రతిరోజు. ఒకటి కొరికి బాగా నమిలి తీసుకొని వేడి నీళ్ళు తాగితే చాలా వరకు ఇమ్మీడియట్గా పోతుంది. ఇంకొకటి ఆవు పాలల్లో వజ్రాది చూర్ణం అని ఎనిమిది రకాల లీవ్స్, డ్రై లీవ్స్ దాన్ని శుద్ధి చేసి చిన్న చిన్న ప్యాకెట్లాగా చాలా విపరీతమైన కటిక చేదు ఉంటుంది ఇది. ఇది ఒక పది ప్యాకెట్లు ఇస్తాము. రాత్రి భోజనం చేసి పడుకునేటప్పుడు ఒక ప్యాకెట్ ఆ పాలల్లో చేదుగా ఉంటుంది కాబట్టి ఆ పాలల్లో కలుపుకొని ఆ టక్కర నోట్లో పోసుకుంటారు. ఒకరోజు వాడి ఒక రెండు రోజులు తీసుకోకున్నా పర్లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ పంచగవ్య త్రిఫల మనం ఇంతకుముందు చెప్పుకున్నది తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ. ఆ తానికాయలు ఎన్ని వాడాలి, కరకాయలు ఎన్ని వాడాలి, ఉసిరికాయలు ఎన్ని వాడాలో కూడా ఎవరికి తెలియదు. అవి ఒక వంద వంద అని దంచి ఇస్తుంటారు. మనం అట్లా కాకుండా పంచగవ్యాల శుద్ధి చేసి పంచగవ్య ఇది గోత్రిఫల అని తయారు చేస్తాము. ఇది కనుక ఇది పద్దెనిమిది రోజులు తప్పకుండా శుద్ధి చేయాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ పంచగవ్యాలు నానబెట్టి రాత్రిపూట మళ్ళీ ఫ్యాన్ కింద తీసేసి అదంతా పడబోసి ఆ విధంగా ప్రక్రియతో తయారు చేసింది ఈ గోత్రిఫల. దీని కనుక ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా గోరువెచ్చని నీళ్ళలో కలిపి తాగితే పదిహేను రోజులలో మోకాలు దగ్గు నొప్పులు తగ్గినాయి, నెల రోజులు తగ్గినాయి అనేటోళ్ళు L three L four spondylitis, sciatica, మొత్తం టోటల్గా డిస్క్ ప్రాబ్లమ్స్ మొత్తం టోటల్ ఏ ఉన్నా కూడా ఈ ఈ కిట్తో పాటు బ్యాక్ పెయిన్స్ అన్నీ అన్నీ టోటల్గా తగ్గిపోతాయి.
అంటే బ్యాక్ పెయిన్స్ కూడా తగ్గిపోతాయి అంటారు.
అంటే వీటికి ఇంకొక రెండు మూడు అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి కొన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆమవాత గుళికలని, ఈ నల్ల పసుపు చాలామంది కోట్ల రూపాయలు వస్తాయి ఈ నల్ల పసుపు అది ఇది అంటారు. మా దగ్గర ఏం లేదు. మా మిత్రుడు కర్ణాటకలో కొన్ని ఎకరాలల్లా, అంటే ఇది క్లోనింగ్ పసుపు కాదు, ఆన్లైన్లో మనము ఈ నల్ల పసుపుని ఆర్డర్ చేస్తే క్లోనింగ్ అంటే మన పసుపునే కొంత దాన్ని ఆకారాన్ని మార్చి క్లోనింగ్ చేసి చేస్తారట. మనకు ఇది పురాతనమైనలో లభించే ఆ నల్ల పసుపుని సేకరించి కస్తూరి పసుపు కొద్దిగా ఇట్లా రకరకాలుగా సేకరించి దీన్ని ఆమవాత క్యాప్సూల్గా తయారు చేసి ఇస్తాం. ఈ ఉదయం రెండు నైట్ రెండు గనుక ఇప్పుడు మేము ఇచ్చే మందులు గనుక పదిహేను నుంచి ఇరవై రోజులు వాడితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి అన్న అన్నోళ్ళు చాలామంది మాకు ఆధారాలతో చాలామంది ఉన్నారు.
టోటల్గా ఓవరాల్గా కంప్లీట్గా తగ్గిపోవాలి అంటే ఎన్ని డేస్ వాడాలంటారు?
పూర్తిగా ఆరు నెలలు ఒక కోర్సు లాగా వాడితే తప్పకుండా ఆ ఆమవాతం అనేది బాడీ నుండి బయటికి వెళ్ళిపోయి, మనకు ఇక్కడ ఈ మిర్యాలగూడ దగ్గర ఒకతను రాంబాబు అనే అబ్బాయి, ఆ ట్రాక్టర్ డ్రైవరు, సార్ నేను ఈ ట్రాక్టర్ కొనుక్కున్న జీవితంలో నడపొద్దంటారు సార్ అంటే మూడు నెలల తర్వాత నేను ట్రాక్టర్ నడిపిస్తా అంటే ఆ మిర్యాలగూడ సరౌండింగ్లో ఒక వంద మంది వచ్చారు ఆ నడుము నొప్పులతో. గురుగారు రెండు నెలలకే తగ్గినాయట మోకాళ్ళ నొప్పులు, అది నడుము నొప్పులు ఎట తగ్గినాయి అని, ఆ ఎల్ త్రీ ఎల్ ఫోర్ అని, స్పాండిలైటిస్ అని, sciatica అని రకరకాలుగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గుంజుతుంది గురుగారు అంటే చిన్న పొడి ఒకటి ఆయిల్ రూపంలో ఇస్తాం, అది తీసుకుంటే ఇమ్మీడియట్గా పదిహేను రోజుల్లో ఆ నొప్పులు అనేది తగ్గుతాయి. కాబట్టి ఎప్పటికైనా మీరు మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఆ పెయిన్ కిల్లర్ మాత్రం వేసుకోకండి. ఎందుకంటే ఆ పెయిన్ కిల్లర్లు వాడడం వల్ల మీకు శరీరంలో ఆ కిడ్నీ ఫంక్షనింగ్ జిఎఫ్ఆర్ లెవెల్స్ని తగ్గించి ఆ కిడ్నీ సీకేడీ ప్రాబ్లం వైపు మిమ్మల్ని దారితీస్తుంది. ఈరోజు వైద్యం ఏ విధంగా ఉందంటే ఒక జబ్బుకు మీరు వైద్యానికి పోతే ఇంకో రెండు జబ్బులు మేము ఫ్రీగా ఇస్తామని వైద్యం చేస్తున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. పురాతన ayurveda వైద్యం భారతీయ సంపద. మనము ఎంతోమంది మహానుభావులు వాళ్ళ జీవితాలను సాక్రిఫికేషన్ చేసి వాళ్ళ జీవితానికి పణంగా పెట్టి వాళ్ళ జీవితాలను కోల్పోయి మనకు కొన్ని గ్రంథాల రూపంలో వాగ్భటుడు, చరకుడు, ఎంతోమంది మహానుభావులు చాలామంది గ్రంథాల రూపంలో రకరకాలుగా రాసి మన భారతీయ సంపదని ఇవ్వడం జరిగింది. మా గురుగారు చెప్పిన విధంగా ఎన్నో గ్రంథాలను నేను కొని నేను చదివి కూడా ఆయన కిడ్నీ డయాలసిస్కి ఒకదానికే ట్రీట్మెంటు చేయొద్దు బిడ్డ, మనం రకరకాలుగా ఈ విధంగా చేయాలని ఆయన చెప్పిన మూలికలు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో దొరుకుతాయని సేకరించి పూర్తిగా కిడ్నీ డయాలసిస్ కానీ, పిడ్స్ కానీ, లేకపోతే కంటి చూపు అసలు వరల్డ్లో ట్రీట్మెంట్ లేదండి, మేము ఆ హాస్పిటల్లో తిరిగామండి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో అక్కడ ఇక్కడ ఇది గ్లూకోమా అండి, నీట్గా అసలు జబ్బండి అనేది దానికి వందల మందికి మా దగ్గర చూపు రావడం జరిగింది. కాబట్టి మనం కొత్తగా మనం తయారు చేయాల్సింది ఏం లేదు, మనం ప్రయోగాలు చేయాల్సింది ఏం లేదు, ప్రయోగశాలలు పెట్టాల్సింది ఏం లేదు. మన గ్రంథాలను వెలికి తీసి మన పురాతనమైన వన సంరక్షణకు సం వాటిని మనము తీసివేయకుండా ఈరోజు దట్టమైన అడవులను కొట్టేస్తున్నారు. నా ప్రాణం విలవిలలాడుతుంది. ఎందుకంటే ఒక్కొక్క చెట్టు మనిషిలోని శరీరంలోని జబ్బులు తీసేసే ఈ వటవృక్షాలను కూడా తీసేస్తున్నారు. దయచేసి చెట్లని నరకకండి. మీరు చెట్లు నాటకపోయినా ఆ ఉన్న వృక్షాలని కాపాడండి. తప్పకుండా నేను ప్రతి సంవత్సరం కొన్ని వేలది అంటే నేను వాడే గింజల్ని స్టోరేజ్ చేసుకొని నేను జర్నీ చేసేటప్పుడు చల్లుకుంటూ వెళ్తా. నా ఆత్మతృప్తి ఏంటంటే కొన్ని లక్షల చెట్లు నాటు బిడ్డ, ఇట్లా మనం పోయి నాటలేము. ఈ వర్షాకాలంలో ఆ గింజలు అనేది మనం తీసుకునే జర్నీ చేసేటప్పుడు కవర్లో పోసి పెట్టుకుంటే అట్లా ఆ చల్లుకుంటూ వెళ్తా. నాకు ఒక సంతోషం. మా గురుగారు ఆ విధంగా చేసేది, నేను కూడా అట్లే చేస్తున్నా. కాబట్టి.